ప్రతిరోజు సంపూర్ణ మహాభారతం సరళ వ్యవహారిక భాషలో ప్రతిరోజు భారతం చదవండి, భగవద్ అనుగ్రహం పొందండి. భారతంలో ఉండేది భూమిపై ఎక్కడైనా ఉంటుంది. భారతంలో లేనిది భూమిపై ఎక్కడా లేదు. ఆది పర్వం షష్టమాశ్వాసం. ధర్మరాజా యువరాజ్య పట్టాభిషేకం. దుర్యోధనాదుల కుట్ర. తరువాత ధృతరాష్ట్రుడు ధర్మరాజుని యువరాజుని చేశాడు. ధర్మరాజు నలుగురు తమ్ములు నాలుగు దిక్కులను జయించి రాజ్యాన్ని విస్తరించగా చక్రవర్తిలా ప్రకాశించసాగాడు. భీమార్జున పరాక్రమం, నకుల సహదేవుల శత్రుభయంకరం ప్రజల మెప్పు పొందాయి. ద్రోణుడు అర్జునుని పరాక్రమానికి మెచ్చి బ్రహ్మశిరం అనే అస్త్రాన్ని ఇచ్చాడు. ద్రోణుడు ఆ అస్త్రమహిమను ఇస్తూ, అర్జున, నాకు అగ్నివృషుడు ఇచ్చిన ఈ అస్త్రం అమోఘ శక్తి కలది. ఇది లోకాలను మార్చివేస్తుంది. దీనిని సామాన్య మానవుల మీద ప్రయోగించరాదు. ఇప్పుడు నీవు నాకు మరొక గురుదక్షిణ ఇవ్వాలి. ఏ కారణం చేతనైనా నీకు నువ్వుగా నాతో యుద్ధం చేయరాదు అన్నాడు. ధర్మరాజు వైభవం దుర్యోధనుడు సహింపలేకపోయాడు. ఒకరోజు తండ్రి దగ్గరికి వెళ్ళి, తండ్రి, పాండవులు మహావీరులు. నీవు ధర్మరాజును రాజుని చేశావు.
రేపు రమ్మన్నాను మునక్కాడ కూర అంట, లాస్ట్ చారు చారు అది ఇవ్వమంటుంది.
మంత్రులు, సామంతులు, ప్రజలు అతనిని గౌరవిస్తున్నారు. నీవు గుడ్డివాడివి.
మునక్కంట తెచ్చుకున్నాను.
తాత భీష్ముడి ప్రతిజ్ఞ వలన ధర్మరాజు మాత్రం తగిన రాజని ప్రజలు విశ్వసిస్తున్నారు. మమ్మల్ని ఎవ్వరూ లక్ష్య పెట్టడం లేదు. నీవు మార్గాంతం ఆలోచించి వారిని కొంతకాలం ఇక్కడి నుండి పంపించినట్లయితే ప్రజలు వారిని మర్చిపోతారు. కాబట్టి మాకు గౌరవం దక్కుతుంది అన్నాడు. ధృతరాష్ట్రుడు బదులుగా, నాయనా దుర్యోధన, నాకు అన్నీ తెలుసు. నేను అంధుడను గనుక రాజ్యకార్యాలను స్వయంగా నిర్వహించలేను. పాండురాజు నాచే యజ్ఞయాగాలు చేయించాడు. రాజులను జయించి రాజ్యాన్ని విస్తరించాడు. నన్ను భక్తితో సేవించాడు. కనుక నీకంటే పెద్దవాడైన ధర్మరాజుని యువరాజుని చేశాను.
బాబు
ఇప్పుడు తొలగించలేను అన్నాడు.
అమ్మ.
దుర్యోధనుడు తండ్రి రాజ్యాధికారం వారసత్వంగా లభించేది. నీవు అంధుడవు గనుక నీ తమ్ముడు రాజ్యం చేశాడు. అతని మీద అభిమానం చూపిన ప్రజలు ధర్మరాజుని రాజుగా చూడాలని కోరుతున్నారు. ఆపై అతని కుమారుడు, ఆపై వారి వంశం రాజులవుతారు. మేము వంశపారంపర్యంగా బానిసలుగా ఉండవలసిందేనా? ఈ రాజ్యం నీది, నీ తరువాత మాకు చెందాలి. ప్రజాభిమతం మార్చడానికి కొంతకాలం పాండవులను వారణావతం పంపుతాము. ప్రజలు కొంత మరిచిన తరువాత వారు తిరిగి వస్తారు అన్నాడు. ధృతరాష్ట్రుడు, నాయనా, నా అభిప్రాయం కూడా అదే. కానీ ఇందుకు విదురుడు, భీష్ముడు అంగీకరించరు అన్నాడు. దుర్యోధనుడు, మీరు చక్రవర్తి కాబట్టి అందరూ మీ ఆజ్ఞను పాటిస్తారు. భీష్ముడు సమభావం కలవాడు కనుక ఏమీ అనడు. అశ్వత్థామ నాతో ఉంటాడు కనుక అతని మీద ప్రేమతో ద్రోణుడు నన్ను విడువడు. బావ మీద ప్రేమతో మనల్ని కృపుడు విడవడు. విదురుడు పాండవ పక్షపాతి అయినా ఒక్కడే ఏమీ చేయడు. కనుక మీరు ఇందుకు సమ్మతించి తీరాలి అని బలవంతం చేశాడు. గత్యంతరం లేక ధృతరాష్ట్రుడు అందుకు అంగీకరించాడు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.
పాలు ఆమె ఇంకో గిన్నెలో పోతే ఇందాక పాలు ఉన్నాయిగా.
లోకా సమస్త సుఖినో భవంతు. రేపటి తరానికి బతుకు భద్రతలతో పాటు భారతీయత కూడా నేర్పండి. ఓం నమః శివాయ.